ఓం శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవిలోచనాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం జయత్రాయ నమః. ఓం జితమిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రాయ నమః. ఓం దాత్తాయ నమః. ఓం శరణత్రాయ నమః. ఓం వాలీప్రదాయ నమః. ఓం వాగ్నే నమః. ఓం సత్యవాచాయ నమః. ఓం సత్యవిక్రాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం సత్యాధరాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా అనుప్రదాయ నమః. ఓం కోసలేశాయ నమః. ఓం కరధ్వజనే నమః. ఓం విరాధ పండితాయ నమః. ఓం విభీషణాయ నమః. ఓం హరికోదండాయ నమః. ఓం సప్తబేతాళ ప్రదాయ నమః. ఓం దశగ్రీవశిరాయ నమః. ఓం జామగ్ధ్వ మద్వరాయ నమః. ఓం తాటంకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగస్య భీషణాయ నమః. ఓం దూషణ శిరోహత్రే నమః. ఓం త్రిమూర్తాయ నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రాయ నమః. ఓం త్రిలోకాత్మాయ నమః. ఓం పుణ్యచారిత్రకీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షాయ నమః. ఓం ధ్వనినే నమః. ఓం దండకారణ్యవర్తాయ నమః. ఓం అహల్యశాప వినాశనాయ నమః. ఓం పితృభక్షాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రాయ నమః. ఓం జితగోతాంధ్రాయ నమః. ఓం జితమిత్రాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం భక్షవానర సంగతివే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జయత్ర త్రాణవరదాయ నమః. ఓం సుమిత్రపుత్ర సేవితాయ నమః. ఓం సర్వదేవత దేవాదాయ నమః. ఓం మాతృ వానర సంజీవాయ నమః. ఓం మాయామార్చితాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వదేవతస్థాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రాహ్మణాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం మహాయోగ్నే నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేశ రాజ్యప్రదాయ నమః. ఓం సర్వపుణ్యాదిఫలదాయ నమః. ఓం సర్వాత్రిశాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యదార్య దయాసారాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం స్మితవక్తాయ నమః. ఓం స్మితభాషిణే నమః. ఓం పూర్వభాషిణే నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం అనంతగుణ గంభీరాయ నమః. ఓం ధరోద్ధరణాయ నమః. ఓం మాయామచ్చిత్తాయ నమః. ఓం మహాదేవ పూజితాయ నమః. ఓం సేతువక్రజితాయ నమః. ఓం సర్వతీర్థాయ నమః. ఓం హరియే నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సర్వసుందరాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం పితవాసనాయ నమః. ఓం ధనుర్భాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపతయే నమః. ఓం యజ్ఞాయ నమః. ఓం జరామరణ వర్జితాయ నమః. ఓం భీష్ణ ప్రతిష్టాయ నమః. ఓం సర్వగుణ వర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరోస్మతాయ నమః. ఓం పరస్పరాయ నమః. ఓం వక్రశాయ నమః. ఓం పరత్పరాయ నమః. ఓం పటేశాయ నమః. ఓం పారంగాయ నమః. ఓం పారాయణాయ నమః. ఓం సర్వదేవతాత్మాయ నమః. ఓం పరస్పరాయ నమః. శ్రీరామ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.